ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము నాడు దేవుడి వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథము డెబ్బై మూడవ అధ్యాయమును చూసుకుందాం. ఈ మొదటి వచనం చూసుకుందాం. ఇజ్రాయేలుల ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయంగా దేవుడు దయాళుడై ఉన్నాడు అంటున్నాడు. ఈ మాట పలికింది ఎవరు? ఆసాపు. ఈ ఈ అధ్యాయం రచించింది ఎవరంటే ఆసాపు. ఆసాపు గారి గురించి ఈ దినము నాడు మనము కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. కొన్ని అంటే కొన్ని విషయాలు మనం చూసుకుందాం. ఇక్కడ భక్తుడు అంటున్నాడు ఏమనంటే, ఇజ్రాయేలు ప్రజల ఎడల శుద్ధ హృదయము, హృదయము శుద్ధీకరించబడి ఎవరైతున్నారో నిశ్చయముగా అంటే ఖచ్చితముగా వారి యందు దేవుడు దయాళుడై ఉంటున్నాడు అంటున్నాడు. అంటే హృదయము శుద్ధి లేకపోతే దేవుడు దయాళుడు కాలేడు. ఎందుకంటే దేవుడు కోరుకుంటున్న హృదయములో దేవుడు నివసించాలని కోరుకుంటున్నాడు. ఆయన హృదయాన్ని వేదిక చేసుకోవాలనుకుంటున్నాడు. ఆయన హృదయములో దేవాతి దేవుని పరిశుద్ధమైన ఆత్మ ద్వారా ఆయన నియమింప నియమించుకొని ఆ హృదయాన్ని దేవునికి మందిరముగా నిర్మించుకోవాలనుకుంటున్నాడు. కాబట్టి ఆ హృదయమును దేవుడు శుద్ధముగా చూసిన ఎడల దేవుడు దయ చూపిస్తాడు. ఎందుకు అంటే హృదయమును శుద్ధీకరించుకున్నాం, మన జీవితంలో ఎటువంటి శ్రమలు కలిగినను ఎటువంటి బాధలు కలిగినను దేవుడు దయాళుడై మన మీదకి వస్తాడు. ఎందుకంటే వారు నాకు కావలసిన హృదయాన్ని వారి ప్రాణాత్మ దేహాలను నాకు అర్పించారు, నా ఎదుట వారు శుద్ధంగా ప్రవర్తించారు, హృదయం శుద్ధీకరించుకొని ఉన్నారు. కాబట్టి వారికి నేను తప్పకుండా దయను చూపిస్తానని. దయ చూపించినప్పుడు ఆయన గనక మన ఎడల దయ చూపిస్తే, కరుణ చూపిస్తే మనకు కలిగే ప్రతి ఇబ్బంది ఇరుకును ఆయన ఇట్టే తీసివేయుటకు ఆయన సమర్థుడై ఉంటున్నాడు. ఈ ఆసాపు గారు గారు ఆసాపు గారు కూడా అదే విధంగా మాట్లాడుతున్నారు. ఆసాపు గారు ఎందుకు మాట్లాడుతున్నారంటే కీర్తన గ్రంథంలో చూసుకున్నట్లయితే, నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధం సిద్ధ సిద్ధమాయను. భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడి తిని, మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారని అనుకున్నా. ఎవరిని చూసి అనుకున్నారు ఈ ఆసాపు గారు అని అంటే, ఇక్కడ అంటున్నారు ఆయన ఏమంటున్నారు అని అంటే, ఎవరు భక్తిహీనులకు అంటున్నాడు. ఎలానట, నా పాదములు జారుటకు కొంచెమే తప్పింది. శుద్ధ హృదయుడుల దేవుడు ఏ విధంగా ఉన్నాడు? నా పాదము జారుటకు ఇలా తప్పింది. ఎందుకు తప్పి తప్పింది? ఆయన పాదము జారుటకు ఏం ఆలోచించాడు అని అంటే కింద మనం చూసుకుందాం. నా అడుగులు జార సిద్ధమాయను. ఎందుకు సిద్ధమైనవి? భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడి తిని అంటున్నాడు. భక్తిహీనులది క్షేమము ఆయన కంటబడింది అంటే ఆసాపు గారు దేవుని అందు విశ్వాసం నిలిపాడు, భయము నిలిపాడు, భక్తి నిలిపాడు. ఆయన ఉన్న స్థితి పూర్తిగా దేవుని మీద ఆనుకొని ఉన్నాడు. ఆయనను ఆయన కష్టకాలమందు దేవుడి మీద ఆనుకోవడం నేర్చుకున్నాడు. దేవుని రుచి చూచారు. ఎటువంటి కార్యమైన దేవుడు చేయుటకు సమర్థుడని ఎరిగాడు. ఆసాపు గారు తన కుటుంబంతో సహా దేవుని కృపలో ఉన్నాడు ఆయన.
ఆ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు? భక్తిహీనులు క్షేమంగా ఉన్నారు మరి కదా. వారి క్షేమం నాకు కంటబడినప్పుడు వా గర్వించు వారిని బట్టి నేను మత్సరపడి తిని. వారు ఎలా భక్తిహీనులు ఎలా సంతోషించగలుగుతున్నారు? భక్తిహీనులు ఎలా మంచిగా ఉండ గర్విస్తున్న వారందరూ ఇంత హ్యాపీగా ఎండ ఎలా ఉండగలుగుతున్నారు? వారికి మరణయాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు, మంచిగా తింటున్నారు, ఆరోగ్యపరంగా ఉన్నారు, ఆయుష్తో ఉన్నారు, అన్ని రకాల ఉన్నారు, వారికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. క్రొవ్వు చేత వారి కన్నులు మెకరములై ఉన్నవి, వారి హృదయాలోచనలు బయటకి కానవచ్చుచున్నవి. ఎలా మాట్లాడుతున్నారో అవన్నీ కానవచ్చుచున్నవి. ఎగతాళి చేయుచు బలాత్కారము చేయి జరిగించు కీడును గురించి మాట్లాడుతున్నారు వాళ్ళు. అయినప్పటికీ సరే వారు ఇంకా అంటున్నాడు ఏమని? గర్వముగా మాటలాడుదురు, ఆకాశం తట్టు వారు ముఖము ఎత్తుదురు, వారి నాలుక భూసంచారము చేయును అంటున్నాడు. ఇటువంటి స్థితిలో భక్తిహీనులు పడి ఉన్నారు, భక్తిహీనులు ఉన్నారు. అయినను సరే వారి క్షేమము, వారి భద్రత, వారి ఆరోగ్యము, వారి అన్ని రకాల హ్యాపీనెస్ అంత వారికి సమకూర్చబడి ఉన్నది. వారిని చూసి నేను నా అడుగులు జారాలనుకున్నాను, కొంచెమే నా అడుగు జారుటకు తప్పెను, కొంచెమే తప్పెను అంటున్నాడు. నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయను. అంటే నేను కొంచెం అయితే నేను కూడా అలా ఆలోచించాను కదా, అలా జారిపోదునేమో, కొంచెమే తప్పింది, ఇది ఎలా జరిగింది అని. అదే కింది మట్టు కూడా చూసుకున్నట్లయితే ఆయన అంటాడు, నా హృదయమును నేను శుద్ధి చేసుకొని యుండుట వ్యర్థమే అని నేను అనుకున్నాను. నేను నా హృదయమును శుద్ధి చేసుకుని ఉంటే వ్యర్థమే అని నేను అనుకుంటున్నాను. కొంచెమైనా పాదం తప్పింది, వారు అలా అంతా ఉంటున్నారు, నేనెందుకు భక్తి చేయాలని ఆలోచన నాకు వచ్చింది, నేను ఎలా చేయాలి అని కొంచెమే తప్పింది. నా చేతులు కడుక్కొని నిర్మలుడనై ఉండుట వ్యర్థమే అని నేను అనుకున్నాను. ఇవంతా శుద్ధీకరించుకొని ఇంత పవిత్రంగా పరిశుద్ధంగా బ్రతకడము నేను వ్యర్థం అనుకున్నాను, ఇదంతా వ్యర్థం అనుకున్నాను నేను. కానీ నేను ఎలా అని అనుకుంటున్నాను. దినమంతా నాకు బాధ కలుగుచున్నది, ప్రతి ఉదయం నాకు శిక్ష వచ్చుచున్నది, దినమంతా నాకు బాధ అవుతుంది వారిని చూస్తే అని మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడడమే కాదు, ఇక్కడ అలా మాట్లాడతాడేమని, ఈలాగు ముచ్చటింతునని నేను అనుకుని ఎడలా నేను నీ కుమారుల వంశమును మోసపుచ్చిన వాడనవుదును. హల్లెలూయా. అలా జారుట కొంచెం తప్పింది. ఇలా అనుకుంటే నేను మోసపుచ్చిన వాడు అయినను దీనిని తెలుసుకొనవలనని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి నేను వీటని ఇది ఎలా జరుగుతుంది అని నేను తెలుసుకోవాలనుకుంటున్నా. ఇది తెలుసుకునాలనుకుంటున్నప్పుడు నేను ఎక్కడికి వెళ్ళానంటే దేవుని పరిశుద్ధమైన మందిరములకు ఆయన మందసం ఎదుటకు నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు వారి అంతమును గూర్చి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను. అంటే ఎవరి ఎవరి అంతము గురించి? భక్తిహీనులు, గర్వంగా మాట్లాడవారు, వారి మాటలను బట్టి మనుషులను గురించి మాట్లాడుతూ వ్యతిరేకంగా ఆ కీడును తలంచుకుంటూ వారు నోరు తెరచి మాట్లాడుతున్న వారి అంతము ఎట్లుంటది అని ఆయన ఆలోచించడం కొనసాగాడు. ఎక్కడ? దేవుని మందిరంలో ప్రార్థనలో కనిపెడుతున్నాడు. ఆయన దేవుని మందిర మందిరంలో ప్రార్థనలో కనిపెట్టువాడై ఉంటున్నాడు. ప్రార్థనలో ఎందుకు కనిపెట్టాడు ఆయన అని అంటే ఆయన గురించి చూసుకుందాం మనము.
ఆసాపు గారు దేవుని మందసం ఎదుట పరిచర్య చేయడానికి నియమింపబడిన లేవీయుడు, లేవీ వంశస్థును, లేవీ నుంచి లేవీయుడి నుంచి ఆయన వచ్చినవాడు. కాబట్టి ఆసాపు దేవుని మందసం ఎదుట ఆయన పరిచర్య చేస్తూ ఉండేవాడు. ఆసాపు అనేది హెబ్రీ భాషలో ముగ్గురు వ్యక్తుల పేర్లు మనము చూసుకుంటాం. ఆ ముగ్గురు వ్యక్తుల్లో మనం ఒక ఆసాపును తీసుకున్నాం. వారిలో ఒక ఆసాపు ఎలా అంటే దావీదు కాలంలో దేవుని ఆలయంలో సేవ జరిగించడానికి నియమింపబడిన ఆసాపు. అదే కాదు గాయకుడు కూడా చూస్తున్నాం. అదే గాయకుడు కూడా సంగీతకారుడుగా మనం చూస్తున్నాం. ఎవరిని? ఈ ఆసాపు గారిని. సంగీతకారుడు, గాయకుడు. ఆయన ఇంకా చూసుకున్నట్లయితే దేవుని మందసం ఎదుట పరిచర్య చేయు యాజ ఎలానట పరిచర్య చేయువాడుగా, ఆలయంలో దేవుని సేవ జరిగించువాడుగా మనం చూస్తున్నాం. ఆయన కీర్తన పుస్తకంలో అనేక కీర్తనలు రచించాడు. అనగా పన్నెండుగా మనం చూస్తాం ఆయన రచించాడు. ఎవరు రచించింది అని అంటే ఆసాపు గారు రచించారు. ఈ పన్నెండు కీర్తనలో శ్రేష్టమైన మాటలు ఉంటాయి, విలువైనవి ఉంటాయి మనం చూసుకున్నట్లయితే. అదేవిధంగా ఆయనను గురించి కొన్ని విషయాలు మనం ఇక్కడ మాట్లాడుకుందాం. గెర్షోనీయుడైన బేరీకియా కుమారుడును ఆయన కహాతు సంతతికి చెందినవారు. కాబట్టి ఆసాపు డెబ్బై మూడవ కీర్తనలో మనం ఇక్కడ చూసుకుంటున్నాం. ఇప్పుడు ఆ కీర్తన అంతా మనం చూసుకుంటున్నాం. ఇప్పుడు ఇప్పుడు మనం చదువుకుంటుంది అదే కీర్తన కదా. తన విశ్వాసం ఎలా ఉంటుందంటే తన విశ్వాసం క్రీస్తు యేసు వాగ్దాన రూపంలో ఆయన తీసుకుంటున్నాడు. దేవుడు తండ్రి అయిన దేవుడు వాగ్దాన రూపంలో ఆయన తీసుకుంటూ ఎదురు చూసిన పోరాటం గురించి నిజాయితీగా హృదయపూర్వకంగా చెప్పారు ఆయన కదా. దేవుని గురించి ఎదురు చూసిన వారు, నిజాయితీగా నడిచిన వారి గురించి ఆయన చెప్పనై ఉంటున్నారు కదా, చెప్తున్నారు. హృదయపూర్వకంగా ఎవరైతే ప్రభువును సేవిస్తున్నారో అటు వారి గురించి ఆయన బోధిస్తూ ఉంటున్నాడు. అదే బోధించడం ఇంకా చూసుకున్నట్లయితే మనం కింది వరకు ఇంకా మనము చూసుకోలేం. కాబట్టి మనం ఇక్కడ అంటున్నాడు దేవుడు ఏమని మాట్లాడుతూ మా వాక్యం చూసుకున్నట్లయితే ఈ ఆసాపు తండ్రి బెరక్య ఒక నాయకుడు, సంగీతకారుడు. అతను దావీదు కాలంలో దేవుని ఆలయంలో ఆరాధనలు జరిగించేవాడు. ఎవరి కాలంలో? దావీదు కాలంలో ఆరాధనలు జరిగించేవాడు, దేవుని సేవ చేసేవాడు. డెబ్బై మూడో కీర్తనలో ఇంకా చూసినట్లయితే ఎలా నటట ఎలా ఉంటుందని అంటే చీకటి సందేహాల నుండి మనం మనం ఎలానట ఆయా సమయాలలో మనం ఎలా విడిపించబడాలనే విశ్వాసమును కూడా మనము ఈ డెబ్బై మూడవ కీర్తనలో మనం చూసుకుంటాం. ఎలా ఉండాలి మనము చీకటి జీవితం నుండి, పాపపు జీవితం నుండి ఎలా విడిపించబడాలి అనేది కూడా ఆయా సమయాలలో మనం ఎలా విశ్వసించాలనేది కూడా మనము చూసుకుంటాం. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ ఆసాపు ఇంకా మనం చూసుకున్నట్లయితే తాళాలు వాయిస్తారు చూడు, ప్లేయర్, తాళాలు వాయించే ప్లేయర్గా కూడా మనం చూసుకుంటాం. ఎవరిని? ఈ ఆసాపును. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఒక ఆరాధికుడుగా మనం చూసుకుంటాం. ఒక ఆరాధికుడు మరియు ప్రవక్తగా కూడా మనం ఆసాపును చూసుకుంటాం. ఎన్ని రకాలుగా దేవుని మందిరంలో మందసంలో ఉన్నాడు ఆయన దేవుని మందసం ఎదుట ఉన్నాడు. మరి మనం ఎలా ఉంటున్నాం? మనము కూడా దేవుడి సన్నిధికి వెళ్తున్నాం, దేవుని స్తుతిస్తున్నాం. మనము ఏ కీర్తనలు రచించాము, ఏ కీర్తన రచించకపోయినను రచించబడిన కీర్తనల ద్వారా ఏమి నేర్చుకుంటున్నాం, ఎలా ఉన్నాం? ఆస ఆసాపు దేవుడి సన్నిధిలో ఒక మంచి మందస దేవుడి మందసం ఎదుట పరిచర్య చేయువాడు, తాళములు అనగా ప్లేయర్, సంగీతకారుడు, కీర్తనకారుడు, ఆరాధికుడు, ప్రవక్త అంటే దేవుని ఎడల భయభక్తులు కలిగిన వాడు, దేవుడి ఎదుట నిష్ట కలిగిన ఆత్మచేత నింపబడినవాడు, దేవుడు చెప్పింది మాట్లాడువాడు. ఆ ప్ర ప్రతి విషయంలో దేవుడి మీద ఆధారపడి ఆయా సమయాలలో కలుగుతున్న ఇబ్బందులు ఇరుకులను బట్టి దేవుడి మీద విశ్వసించి దేవుడిచ్చిన వాగ్దానమును ఎత్తిపట్టుకొని ఆయన ఎలా ఆ సమయాలలో ప్రార్థించాలో ఆరాధించాలో ఎరిగినవాడు అయి ఉంటున్నాడు. మరి మనమేమై ఉంటున్నాం? మనం దేవుడి సన్నిధికి వెళ్తున్నాం, దేవుడి మాట వింటున్నాం, ఆ మాటను బట్టి విశ్వసిస్తున్నామా? మనకు కలుగుతున్న ఇబ్బందులు ఇరుకులలో దేవుడి మీద పూర్తి విశ్వాసం ఉంచి మనము ప్రార్థిస్తున్నామా? విశ్వాసం ఉంచామా? అసలు విశ్వాసం అనేది ఉంచామా? అసలు నిజముగా ఆరాధిస్తున్నామా? కలిగిన ఇబ్బందిని బట్టి, భక్తిహీనులను బట్టి వారు అలా పుష్టిగా ఉన్నారు, వారికి మరణయాతనలు లేవు అని మనము పడిపోవడానికి ప్రయత్నిస్తున్నామా? మనల్ని మనం కూడా పరిశీలించుకునాలి. క్రైస్తవుడికి శ్రమలు సహజము. ఎందుకంటే ఆ శ్రమలు లేకపోతే క్రైస్తవుడు రుద్దబడలేడు, మెరుపుగా మెరవలేడు. మెరుపుగా మెరవాలి అని అంటే ఇనుము మీద ఎప్పుడైతే సుత్తె పడుతుందో ఆ సుత్తె పడాలనంటే అగ్నిలో కాలాలి. అగ్నిలో కాడితేనే ఇనుము మెత్తదవుతుంది. మెత్తదైనప్పుడు సుత్తె పట్టి కొడితే అది ఆయుధం అవుతుంది. ఆయుధమైనప్పుడు అది ఒక పనికొచ్చే ఉపకరణం, ఒక పనిముట్టు. అలా ఇనుము ఒక పనిముట్టుగా మార్చబడుతుంది. మరి మనము కూడా క్రైస్తవులమైన పిలువబడుతున్న వారు మనము కూడా మనకు శ్రమ కలిగినప్పుడు మనకు కలుగుతున్న శ్రమను బట్టి క్రీస్తు సన్నిధిలో దేవుడి మందసం ఎదుట మనము కూడా ఆయన వాగ్దానం నెత్తిపట్టి నిత్యము వాక్యం చదువుకుంటూ ప్రార్థించుకుంటూ మనల్ని మనము తన సన్నిధిలో నలగొట్టుకుంటూ ఉన్నట్లయితే మన లోపలున్న ప్రతి కల్ముషము కపటం అంతా అపవాదికి సంబంధించినవన్నీ బయటకు వెళ్ళిపోతాయి. ఏమాత్రం అపవాదికి చోటు లేకుండా పవిత్రమైన ఒక పాత్ర వలె మనము కూడా మార్చబడతాం. అప్పుడు ప్రభువు వాడే ఒక మంచి పనిముట్టిగా మనము తయారవుతాం. అంటే ప్రభువు వాడాలి అంటే శుద్ధ హృదయము కావాలి. ప్రభు వాడాలి అని అంటే హృదయం అంతా ఏ విధంగా ఉండాలంటే పవిత్రంగా పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడు ఆయన వస్తాడు, అప్పుడు ఆయన వాడుకుంటాడు. కాబట్టి శ్రమ కలగగానే తొలగిపోయామా, ఆయన చేతుల నుండి మనం తొలగిపోయినట్టే. అదే శ్రమ అదే శ్రమ కలిగినప్పుడు మనం తొలగిపోయామా, మనం ప్రభు చేతుల నుండి జారిపోయినట్టే. అంటే జారిపోతున్నామంటే ఎక్కడికి పోతున్నామో తెలుసా? మనం ఆలోచిస్తే చిట్ట చివరికి మనం వెళ్ళేది నరకానికి. ఆయన చేతి నుంచి జారి జారినామంటేనే మనము నరకంలో ఉన్నట్లే లెక్క. ఆయన చేతిలో ఉండి ఎన్ని శ్రమలను నువ్వు అనుభవించు, మనం ఆయన చేతిలో ఉన్నాం. ఎవరి చేతిలో? చేసిన వాడి చేతిలో పడ్డాం కాబట్టి ఈ రోజు కాకుండా రేపు ఆయన కనికరిస్తాడు. ఆయన జాలిగల దేవుడు, దయా కనికరం గల దేవుడు, శుద్ధ హృదయుడైన దయ దయ చూపించి వాడై ఉంటున్నాడు. కాబట్టి హృదయం శుద్ధీకరించుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని ఆయన వాడుకుంటా కృప చూపుతాడు. మనము కూడా ఆసాపు లాంటి భక్తి కలిగి, ఆసాపు లాంటి విశ్వాసం కలిగి, ఆసాపు లాంటి సేవ పరిచర్య కలిగి జీవించాలి. ఎక్కడ? ప్రభు సన్నిధిలో, దేవుని మందసం ఎదుట, ఆయన మహిమ ఎదుట అలా మనం పరిచర్యలో ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తాడు.
మనము కూడా భక్తి కలిగి జీవించినప్పుడు దేవుడు తప్పకుండా మన ఎడల హృదయము శుద్ధీకరిస్తే దేవుడు తప్పకుండా జాలి, దయ, కనికరం చూపించుటకు ఆయన ప్రేమ కలిగిన దేవుడు అయి ఉంటున్నాడు. ఆయనే సెలవిచ్చాడు కాబట్టి అలా ప్రయత్నం చేయడంగా ఖచ్చితంగా అలా మనము నివసించుటకు దేవుడి ఎదుట మనం తీర్మానం తీసుకొని ఆ పరిచర్యలో మనం ఉన్నట్లు దేవుడికి మనం ఎలా ఉంటున్నాము అనేది కనబడాలి, మనుషులకు కాదు దేవుడికి కనబడ్డప్పుడు తప్పకుండా దేవుడు మనల్ని ఆశీర్వదించుటకు ఆయన కృపచూపన ఉంటున్నాడు. ఆయన ఇలా ఎలా అంటే ఆసాపు గారు ఆ ప్రవక్తగా కూడా ప్రవచించాడు కదా, ఆ పన్నెండు పుస్తకాలు కూడా రాసినట్లు చూస్తున్నాం. ఆసాపు ప్రభు జ్ఞానాన్ని ఎలా చూశాడంటే వెతకడం ఆయన చూశాడు. ప్రభు జ్ఞానాన్ని వెతకాడు ఆయన ప్రతి విషయంలో. ఆయన సార్వ భౌమాధికారం పైన నమ్మకం ఉంచడం కదా, దేవుడి సార్వభౌమ అధికారం పైన ఆయన నమ్మకం ఉంచాడు. నమ్మకం ఉంచడమే కాదు, ఆయనకు కలిగిన కష్టములు ఎదురైనప్పటికీ, ఎటువంటి కష్టం ఎదురైనప్పటికీ విశ్వాసములో స్థిరంగా ఉండడం ఆయన చూశాడు. డెబ్బై ఏడవ కీర్తనలో కూడా మనం చూసుకున్నట్లయితే, నేను దేవునికి బిగ్గరగా, ఎలా అంటే అంటాడు ఆయన అంటే, నేను దేవుడికి బిగ్గరగా ప్రార్థించాను, దేవుడు వినడానికి దేవునికి మొర్ర పెడతాను నేను. ఏం చేస్తాడట ఆయన? నేను దేవుడికి మొర్ర పెట్టేటప్పుడు చిన్నగా మొర్ర పెట్టాను, దేవుడికి బిగ్గరగా ప్రార్థిస్తాను, మళ్ళీ దేవుడు వినాలని ప్రార్థిస్తాను నేను. అంటే మనుషులు వినాలని నామ మాత్రం ప్రార్థిస్తున్నాను, ప్రార్థన చేస్తున్నానంటే చేస్తున్నాను, ఈ విధంగా చేయాలి కాబట్టి చేస్తున్నాను అనే విధంగా కాదు, ప్రభువు నా ప్రార్థన వినాలి అనే ఆసక్తి, ప్రభువు నా ప్రా ప్రభువుకు నా ప్రార్థన వినబడాలనే ఆశ, ప్రభు ఖచ్చితంగా నా ఎడల దయ చూపాడాలని పట్టుదల కలిగిన ప్రార్థన దేవుడికి బిగ్గరగా మొర్ర పెడుతుంది. మొర్ర అనగా లబోదిబో మొత్తుకోవడం, బిగ్గరగా హృదయమును చింపుకొని మొర్ర పెడుతున్నాడు. ఆసాపు చేసే ప్రార్థన ఎలా ఉందనంటే, దేవుడికే వినబడాలి నా ప్రార్థన, దేవుడు వినాలి నా ప్రార్థన అనేటంత ఆరాటము కలిగి, ఆత్రము కలిగి, అంతటి నిష్ఠ కలిగి, స్థిరము కలిగి ప్రార్థిస్తున్నాడు. ఎవరి ప్రార్థన చేసే ఈ భక్తుడు అని అంటే ఆసాపు గారిని చూసుకుంటున్నాం. అదేవిధంగా మొర్ర పెడతారు అంటున్నాడు. ఆయన కుమారులు కూడా జకురియా, యోసేపు, నేహత, అసల్యేయ అనే వారిని మనం చూసుకుంటాం. వీరు కూడా ఎలా ఉంటున్నారంటే దేవుడి సన్నిధిలో, అదే రెండు ఒకటో దిన వృత్తాంతంలో ఇరవై ఐదో అధ్యాయంలో మనం చూసుకుందాం. ఒకటి రెండు వచనాలు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడు వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మరియు దావీదును సైన్యాధిపతులను ఆసాపు, హేమాను, యెదుతూను అను వారి కుటుంబాలలో కొందరిని సేవా నిమిత్తమై ప్రత్యేకించారు. వీరందరూ కూడా ఆసాపు కుటుంబీకులే, కానీ ఆయన కుమారులు కారు వీళ్ళు, కుటుంబీకులు. కాబట్టి ఇక్కడ అంటే కుమారులలో కొందరిని సేవా నిమిత్తమై ప్రత్యేకపరిచిరి, సితారలను, స్వరమండలములను, తాళములను వాయించుచు ప్రకటించునట్లుగా నియమించిరి. ఈ సేవా వృత్తిని బట్టి ఏర్పాటైన వారి సంఖ్య ఎంత అనగా అని చెప్తున్నాడు. ఇక్కడ మనం సంఖ్యను గురించి తర్వాత మాట్లాడుకున్నట్లయితే ఏం తీసుకుని ఇట్లా ప్రత్యేకించారంటే ఎలా నటంట, వారి కుమారులలో కొందరిని సేవా నిమిత్తమే ప్రత్యేకపరిచారు. సితారలు వాయించువారిగా, స్వరమండలాలుగా, తాళములు వాయించువారిగా ప్రకటించునట్లుగా నియమించిరి. ఇవన్నీ ఈ నియమాలు ఎలా? సేవా వృత్తి, వారి వృత్తి, వారి పని దేని కొరకుంది? సైన్యాధిపతులు నియమించారు, దావీదు గారు నియమించారు. ఎలానట?
వీరి వృత్తిగా మార్చబడింది. ఏంది వారి వృత్తిగా మార్చబడింది అంటే తాళాలు వాయించడం, దేవుణ్ణి ఆరాధించడం, దేవుణ్ణి స్తుతించడం, స్వర మండలాలు చేయడం, దేవుని సన్నిధిలో సేవ చేయడం. ఇది వారికి వృత్తి, వారి పని, వారి పనిగా వారు మార్చుకున్నారు. మరి మన పని ఏదై ఉంటుంది? మన సొంత పనులు చే చేసుకున్నటకు, మన కుటుంబం పోషించుకున్నటకు తండ్రి అయిన దేవుడు మన కృపనిచ్చాడు. ఆ కృపను బట్టి దేవా ఉదయకాలము లేవగానే దేవుడికి కృతజ్ఞతలు చెల్లించి నా కుటుంబంకు పోషించుటకు శక్తినిస్తున్నావని కృతజ్ఞతలు చెల్లిస్తున్నావా? దినమంతా నీ పనిలో దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నావా? రాత్రికాల సమయం వచ్చినాక దినమంతా నా కుటుంబం కొరకు నేను చేసే కష్టం నువ్వు దీవించు ప్రభువా, నువ్వు దీవిస్తున్నావు, ఇంతకాలం నీ కృపనుంటే నేను పని చేయగలగానని దేవుడికి కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నావా? ఎలా ఉంటున్నావు? నీ పని నువ్వు చేస్తూ. కానీ వారి వృత్తే దేవుణ్ణి ఆరాధించడం, వారి వృత్తి దేవునికి తాళాలు వాయించడం, వారి వృత్తి స్వరమండలాలు వాయించడం, వారి వృత్తి దేవుని సేవ జరిగించడంగా మనము చూస్తున్నాం. ఆసాపు కుమారులలో ఈ రాజాజ్ఞ ప్రకారము ప్రకటించుచు ఏమంటున్నారు ఇక్కడ? ఆసాపు చేతి క్రింద నుండి ఆసాపు కుమారులైన జక్కూరు, యోసేపు, నేతన్యా, ఆషర్యేలా అనువారు ఈ ఉండి వీరేం చేస్తున్నారంటే యెదుతూను సంబంధులలో స్తుతి పాటలు పాడుచు యెహోవాను స్తుతించుటకై సితారను వాయించుచు ప్రకటించుచు తమ తండ్రి అయిన యెదుతూను చేతి క్రింద చేతి క్రింద నుండి యెదుతూను కుమారులైన గెదల్యా, ఇలా చాలా అతని కుటుంబం అంతా చూసినట్లయితే ఈ విధంగా ఉన్నారు. ఏం చేస్తున్నారు వారు అంటే దేవుణ్ణి స్తుతించనంటున్నారు. మరి మన కుమారులు ఏం చేస్తున్నారు? మన కుమారులు, మన కడుపులో పుట్టిన వారు దేవుడి సన్నిధిలో సంఘములో ఎలా ప్రవర్తిస్తున్నారు? ఆసాపు ఉన్నాడు, ఏర్పరచబడినాడు. ఆసాపు ప్రవర్తించిన ప్రవర్తన వారి కుమారులకు ఉంది. మరి మన ప్రవర్తన మన కుమారులకు ఉందా? మన కుమార్తెలకు ఉందా? ఎలా ఉంది? మనము దేవుని సన్నిధికి వెళ్ళి స్తుతిస్తున్నాము, గణపరుస్తున్నాం, మహింపరుస్తున్నాం, వాడపడుతున్నాం, పాటలు పాడుతున్నాం, ప్రసంగాలు చేస్తున్నాం. వెనక్కి మరి చూస్తే నీ పిల్లలు ఏం చేస్తున్నారు అంటే ఏమీ లేదు. పాటలు రావు, పద్యాలు రావు, తాళాలు రావు, తబ్లలు రావు, సేవ రాదు, బైబుల్ రాదు, వాక్యం రాదు. అంటే వీరెవరి కుమారులు? నీ కుమారులు, నా కుమారులు. ఇవేవి రావు. ఆసాపు కుమారులు అలా ఉన్నారు. మరి మన కుమారులు ఎలా ఉన్నారు? మనము కూడా ప్రభు సన్నిధిలో అడగాలి. మన కుమారులు కాడ కుమారులు కూడా సితారలు వాయించి సహాయము దేవుణ్ణి అడగాలి, తాళాలు వాయించుటకు దేవుణ్ణి అడగాలి, ప్రార్థించుటకు దేవుణ్ణి అడగాలి, సంఘ సేవ కార్యక్రమాల్లో పరిచర్యలో ముందు ఉండునట్లుగా మనము దేవుణ్ణి అడగాలి. వారి పిల్లల్ని నడిపించాలి. ఎలా? తాళాలు వాయించుటలు నడిపించాలి, తంబురలతో నడిపించాలి, దేవుడు పరిచర్య, దేవుడు సంఘంలో పరిచర్య నిమిత్తం నడిపించాలి, వారి ప్రభు సేవలో నడిపించాలి. ప్రతి విషయంలో క్రీస్తు మీద ఆనుకోవడము వారికి నేర్పించాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు నా మొర్ర వినాలని ఆత్రముగా ఆరాటముగా నా దేవుడికే వినబడాల నా ప్రార్థన, ఆయన వినాలి అనేటంత ఆత్రము కలిగి నిష్ఠ కలిగి తీర్మానం చేత ప్రార్థించే వారిగా వారిని మనము తయారు చేయాలి. మన పిల్లల్ని కూడా ఆ రీతిగా ఉంచాలి. మరి ఆసాపు పిల్లలు దాని కొరకు సిద్ధపరిచున్న వారు వృత్తి అదిగా ఉన్నప్పుడు మరి మన పిల్లల వృత్తి ఏమిటి? మన పిల్లల వృత్తి ఏమిటి?
తినడం, తాగడం, తిరగడం, స్నేహితులు ఇవే. ఇక ఊరు మీద వాడికి తిరగడం కదా. నాలుక సంచారం, భూ సంచారం చేసినట్లు వీరి పాదాలంతా లోక సంచారం చేస్తున్నాయి. వీరి మనసు అంతా లోక సంచారం చేస్తుంది. వీరి హృదయం అంతా లోకంలో ఉన్న వాటి మీద అంతా సంచారం చేస్తుంది. మరి ఎలా ఎలా బ్రతకగలుగుతారు వాళ్ళు? క్రీస్తు లోపలికి ఎలా రాగలుగుతారు? వారు ఎలా రాగలుగుతారని మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అదే కీర్తనకారుడు అంటున్నాడు కదా, డెబ్బై మూడో కీర్తనలో కూడా అదే విషయం మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు? నిశ్చయంగా నీవు వారిని ఎక్కడ అంటున్నాడు, అక్కడ కనిపెట్టాడు ఆసాపు గారు. ఏమని కనిపెట్టాడు అంటే, నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి వారి అంతమును గూర్చి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరంగా ఉండి ధ్యానించాడు. వారి అంతం ఎలా, భక్తిహీనుల అంతం ఎలా ఉంటుందన్నప్పుడు, నిశ్చయంగా నీవు వారిని కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించున్నట్లు వారిని పడవేయుచున్నావు. హల్లెలూయా. ఏమంటున్నాడు? భక్తిహీనులు ఇప్పుడు క్షేమంగా ఉన్నారు, ఇప్పుడు పుష్టిగా ఉన్నారు, ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు, ఇలా తిరుగుచున్నారు అని నేను అనుకున్నాను. నేను అనుకున్న కానీ వారి అంతం ఎట్లుంటది అనేది నేను దేవుడి సన్నిధిలో ఎరిగాను. దేవుడి సన్నిధిలో కనుగొనడానికి బయలు వెళ్ళాను. అక్కడ నేను వారి అంతమును గురించి ఎలానట నేను కనుగొన్న వరకు నాకు మనసు అంత హాయసకరం ఉన్నది. వీరు ఎలా ఇలా జీవిస్తున్నారు అన్నప్పుడు నిశ్చయముగా అటువంటి భక్తిహీనులు, గర్విష్ఠులు, కొండెములాడు వారు, దేశ సంచారం వారు నాలుక చేయుచున్న వారు ఎక్కడున్నారనంటే నిశ్చయముగా కాలు జారు చోటే ఉన్నారు. ఎప్పుడు పడతారో వారికే తెలియదు. పడితే లేవనెత్తేవారు లేరు. వారు పడితే ఏం జరుగుతుందో పసిగట్టేవారు లేరు. వారు పడిపోతారా ఉంటారా అని గ్రహించువారు లేరు. ఆ స్థితిలో వారు ఉన్నారు అని వా ఇక్కడ భక్తుడు సెలవిస్తున్నారు. వారు నశించినట్లు వారు పడవేయుచున్నావు. ఎలా పడవేయుచున్నాడు ప్రభుల వారు? వారు నశించున్నట్లు, వారంతటి భయంకరమైన స్థితిలో జీవించుచు ఇప్పుడు బాగున్నాం, ఇప్పుడు అన్ని బాగున్నాయని విర్రవీగుతున్నారే, బాగున్నామని అటువంటి వారు జారి పడే స్థితిలో ఉన్నారు అని ఆసాపు గారు కనుగొన్నాడు. కనుగోవడమే కాదంటాడు, ఏమంటాడు? క్షణమాత్రములోనే వారు పాడైపోదురు. ఎప్పుడు పాడైపోతారో భక్తిహీనులు? క్షణమాత్రములో వారు పాడైపోతారు. వెళ్ళనట మహాభయము చేత వారు కడమట్టు నశించుదురట. కడముట్ట నశిస్తారు. ఎప్పుడు ఎప్పటి వరకు? మహాభయము చేత. కొంచెం భయము కాదు. మరి మనకు భయము కలిగితే విడిపించుటకు మన దేవుడు ఉన్నాడు. మనకు కలిగిన ఇబ్బందులను విడిపించుటకు దేవుడు సహాయం మనకు దొరుకుతుంది అంటాడు. మేలుకొని ఏమంటాడు? మేలుకొనిన వాడు తాను కన్న కల మరచిపోవునట్లు ప్రభువా నీవు మేలుకొని వారి బ్రతుకును తృణీకరింతువు కదా అంటాడు. నా హృదయము మత్సరపడెను, నా అంతరింద్రియములు నేను వ్యాకుల పడి తిని, నేను తెలివిలేని పశుప్రాయుడనైతిని, నేను తెలివిలేని పశుప్రాయుడనైతిని, అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను అంటున్నాడు కదా. నేను తెలివిలేక ఇవన్నీ ఆలోచించాను ఇలా, కానీ నేను ఎట్లున్నా? నేను ఎల్లప్పుడు నీ దగ్గర ఉన్నా. ఎల్లప్పుడు అంటే భూమి మీద ఉన్నప్పుడు నీ దగ్గరనే ఉన్నా, పరముకెత్తబడినప్పుడు నీ దగ్గరనే ఉన్నా అంటున్నాడు. చూద్దాం మనం ఇక్కడ ఏమంటుండు, అయినా నేను ఎల్లప్పుడు నీ యొద్దనున్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు. ఏం పట్టుకొని ఉన్నాడు ఆసాపు గారి కుడి చెయ్యి? ఎవరు పట్టుకున్నారు? తండ్రి అయిన దేవుడు పట్టుకున్నాడు. దేవుడు పట్టుకుంటే ఎవరన్నా అపహరించగలరా? దేవుణ్ణి దాటి ఎవరన్నా మన దగ్గర రాగలరా?
వస్తారా? దేవుణ్ణి దాటి రావాలంటే ఎవరి తరము కాదు. దేవుణ్ణి ఎవరు దాటలేరు, రాలేరు. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వానికి న్యాయము చేసే దేవుడు. ఇక్కడ అంటున్నాడు, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు. ఏ ఆలోచన చేత? దేవుని ఆలోచన చేతనే. ఆలోచన ఆత్మ ఆసాపు గారిని క్రీస్తు లోపల ఎలా నడిపిస్తుందో చూడండి ఒకసారి. అంటున్నాడు, తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. ఎప్పుడు తర్వాత మహిమలో నన్ను చేర్చుకుంటావు? ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు ప్రభా? ఎవరు లేరు, నీవు తప్ప నాకెవరు లేరు అని అంటాడు. నీవు నాకుండగా లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదు ప్రభా. వారు నిశ్చయంగా కాలు చా జారు చోటున్నారు, వారంతం ఇట్లుంటది. అబ్బో ప్రభువా, నేను నీతోనే ఉంటా, నా కుడి చేయి నువ్వు పట్టుకున్నావు, నీ ఆలోచన చేత నడిపిస్తున్నావు, నన్ను మహిమలో చేరుస్తావు, నీవు తప్ప నాకెవ్వరు లేరు ప్రభువా అని ఏమంటు, నీవు నాకుండగా, నీవే నాకుండు, నీవు మాత్రమే కావాలి, నీవు నాకుండగా లోకంలో నాకు ఏది అక్కర్లేదని నా శరీరం అందు నా హృదయము క్షీణించిపోయినను. అప్పుడు అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? ఇవన్నీ చూసిన తర్వాత నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను సరే, నా హృదయము నా శరీరము క్షీణించిపోయినను సరే, దేవుడు నిత్యం నా హృదయమునకు ఆశ్రయ దుర్గమును స్వాస్థమునై ఉంటున్నాడు దేవుడు అని అంటున్నాడు ఆయన. నన్ను విసర్జించు వారు నశించెదరు. నన్ను ఎవరైతే విసర్జిస్తున్నారో, నేను భక్తిలో ఉండి శ్రమలు అనుభవించినను, నేను భక్తిలో ఉన్నప్పుడు నన్ను చూడవ చూచి చూడలేక ఓర్వలేని వారు, ఆయన వారు నశించువారే, కానీ వారు నిలకడగా ఉండువారు కారు అని అంటున్నాడు. నిన్ను విడిచి వ్యభిచరించి వారందరిని నీవు సంహరించెదవు. దేవుడిని విడిచిపెట్టి వ్యభిచరిస్తారు చూడు, వారిని దేవుడు ఉంచడు అంటున్నాడు. నాకైతే దేవుని పొందు ధన్యకరము. హల్లెలూయా అంటున్నాడు ఆసాపు. నాకైతే నా దేవుని పొందు ధన్యకరమై ఉంటుంది. ఏమంటున్నాడు? నీ సర్వ కార్యములను నేను తెలియజేయనట్లు నేను ప్రభు అయిన యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. హల్లెలూయా. ఏ కార్యములను? ఒక కార్యమును, రెండు కార్యములను కాదు. దేవుడు చేసిన చేస్తున్న సర్వ కార్యములు చేయబోతున్నవి, దేవుడు చేస్తున్నవి, దేవుడు చేయబోచున్నవి, దేవుడు చేసినవి, ఈ సర్వ కార్యములను చూసి నేను ఎలా ఉంటుందో తెలియజేయనట్లు నేను దేవుడైన యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. ఆయన రెక్కల కింద ఉన్నాను, ఆయన మందసం ఎదుట ఉన్నాను, ఆయన మహిమ ఎదుట ఉన్నాను, ఆయన మహిమ ఎదుట పరిచర్య చేస్తున్నాను నేను అంటున్నాడు ఆసాపు గారు. ఆసాపు గారు ఇంత కాన్ఫిడెంట్ ఎప్పుడు కలిగిందంటే, దేవుని పక్షంగా నిలబడి దేవుని సన్నిధిలోకి ఆయన బయలు వెళ్ళి, అప్పుడు ఈ భక్తిహీనులది అంతం ఎలా ఉంది, వీళ్ళు పుష్టిగా ఆరోగ్యకరంగా ఉన్నారు, మరణయాతలు లేవు అని తెలుసు అని చూసి అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన కాలు కొంచెమే జారు, అమ్మో నేను భయంకరమైన స్థితి జారుట కొంచెమే తప్పెను, ఎన్ని ఆశీర్వాదాలు, ఇంత కంచె, ఇంత కృపను, ఇంత ఆదరణను, ఇంత ఔన్నత్యత ఔన్నత్యతను నేను పోగొట్టుకునేవాడు నవ్వుతుంటిని అని ఆయన అంటున్నాడు. నీవు తప్ప నాకు ఎవరున్నారు ప్రభు అంటున్నాడు. ఇటీ మాటలు మనం కూడా ఆసాపు లాంటి భక్తి చేయుటకు దేవుడు మన కృప అనుగ్రహించునుగాక. ఇటీ మాటలు దేవుడు మన ఆత్మని దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. Amen, amen, amen. Praise the Lord.